రాజమహేంద్రవరంలోని మున్సిపల్ కాలనీ గ్రౌండ్ నందు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన "ఆడుదాం ఆంధ్ర" పోటీలను రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ చైర్మన్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రి స్పోర్ట్స్ అకాడమీ చైర్మన్ టీకే విశ్వేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఈ కాలంలో చదువుకునే స్టూడెంట్స్ కానీ, యువకులు కానీ ఎవరూ కూడా ఆటల మీద ఆసక్తి చూపకుండా సెల్ ఫోన్, టీవీలను పట్టుకుని వేలాడుతూ వారి జీవితాన్ని పాడు చేసుకుంటున్నారని, ఎక్కువసేపు సెల్ ఫోన్తోనే విద్యార్థులు ఉండటం వల్ల చూపు మందగించడం, ఊబకాయం రావడం, చివరికి యువతి యువకులు పరిణితి చెందిన తర్వాత వారికి బిడ్డలు పుట్టకుండా నపుంసకత్వం వచ్చే అవకాశం కూడా ఉందని, ఈ విషయాలన్నీ శాస్త్రజ్ఞుల పర్యవేక్షణలో పరీక్షించగా ఇది కరెక్టేనని రుజువైందని అన్నారు.
స్టార్ట్ చేయడం జరిగింది. అది ఫిబ్రవరి 10వ తారీఖు వరకు కూడా జరుగుతాయి. ఆ కార్యక్రమాల్లో మరి మీరు అందరూ కూడా పార్టిసిపేట్ చేయొచ్చు. ఇప్పుడు చూస్తున్నాం కదా, మీకు అందరికీ కూడా ఇప్పుడు పిల్లలకి ఈ గేమ్స్, స్పోర్ట్స్ వీటికంటే కూడా సెల్ ఫోన్ ముఖ్యమైపోయింది, అవునా? సెల్ ఫోన్లో ఇవ్వకపోతే ఇంట్లో భోజనం చేయట్లేదు. సెల్ ఫోన్ ఇస్తేనే టిఫిన్ చేస్తారు, సెల్ ఫోన్ ఇస్తేనే చూస్తా భోజనం చేస్తారు. ఈవేళ మన భారతదేశంలో యావరేజ్ని ఒక స్టూడెంట్ కానివ్వండి, ఒక పేరెంట్ కానివ్వండి, రోజుకి 5.5 గంటలు ఈ సెల్ ఫోన్ చూస్తున్నారు. అంటే మన టైంలో 5.5 గంటలు ఈ సెల్ ఫోన్ కోసం వెయిట్ చేస్తే ఆ సెల్ ఫోన్లో ఉపయోగపడేది కేవలం అరగంటే. 5 గంటల సేపు పనికిరాని అన్నీ ఆడే సలార్ సినిమా లేదా ఈ సినిమా అదో ఇదో ఏదో చూస్తారు. అంటే మీరు టైం అంతా కూడా రోజుకి సుమారు యావరేజ్ని భారతదేశంలో 5 గంటల టైం వేస్ట్ చేసుకుంటున్నారు. మీకు ఒక విషయం తెలుసు ఏంటంటే, మొన్ననే ఒక ఎలక్ట్రానిక్ ఇంజనీర్ సైంటిస్ట్తో మాట్లాడాను నేను చాలాసేపు. ఆయన ఒకటే చెప్పాడు, ఏమంటే రోజుకి ఇలా 5 గంటల చొప్పున సెల్ ఫోన్ చూస్తే 6 నెలల్లో ఇలా నపుంసకులు అయిపోతారండి, సెక్స్ పనికిరారన్నాను. దాన్ని బట్టి ఆలోచించుకుని మీరు సెల్ ఫోన్ చూడాలా చూడకూడదని డిసైడ్ అవ్వండి. ఎందుకంటే చూస్తున్నాం కదా అని ఆనందంగా చూస్తున్నాం, నిజం వాస్తవం అది. ఆయన ఒక సైంటిస్ట్, పెద్ద సైంటిస్ట్ ఆయన, పద్మనాభరాజు అని చెప్పి పెద్ద సైంటిస్టు. ఆ సైంటిస్ట్ నేను కూర్చున్నప్పుడు ఆయన మాట్లాడాడు, ఏమండి ఏంటి ఎక్కడ పోతుందో తెలియట్లేదండి మన భారతదేశం, పిల్లలందరూ కూడా సెల్ ఫోన్ సెల్ ఫోన్ అంటారు, భోజనం చేసినప్పుడు సెల్ ఫోన్, టిఫిన్ చేసినప్పుడు సెల్ ఫోను. ఆ సెల్ ఫోన్ చూడటం వల్ల వాళ్ళకి ఏంటంటే వాళ్ళు తెలియదు, 6 నెలలు పోయిన తర్వాత నపుంసకులు అయిపోతారండి, సెక్స్కి పనికిరారండి, పిల్లలు పుట్టరండి ఇంకా అలా అని చెప్పి ఆయన చెప్తే నాకు చాలా ఆశ్చర్యం వేసింది. అది పోగొట్టడం కోసం మీ జగన్ మావయ్య మీకోసం ఆడుతా ఆంధ్ర అని చెప్పి పెట్టడం జరిగింది. మీకోసమే కాదు, ఈ సెల్ ఫోన్ రోజుకి 5.5 గంటలు చూసే వాళ్ళందరి కోసం ఆడుతా ఆంధ్ర అని చెప్పి కార్యక్రమం పెట్టారు. పూర్వం మీకు తెలుసా, అస్తమాను పిల్లలు స్కూల్ నుంచి రాగానే సంచి అలా పక్కన పడేసి బ్యాట్ అట్టుకున్నాం, లేకపోతే గూటి బిళ్ళ ఉండే గూటి బిళ్ళ, గోలికాయలు ఆటలు ఇలాంటి ఆటలు ఆడుకుంటానికి వెళ్ళిపోయారు. సాయంత్రం వాళ్ళ అమ్మ నాన్న వచ్చి ఎవరు బాబు రండిరా భోజనం చేద్దరు అంటే స్నానం చేసి భోజనం చేసి చదువుకున్నారు. ఇప్పుడు అలా కాదు, భోజనం చేసేటప్పుడు సెల్ ఫోన్ ఇవ్వాలి, టిఫిన్ చేసేటప్పుడు సెల్ ఫోన్, ఆడాలనే ఇంట్రెస్టే పోయింది. అందు గురించి మన ఆంధ్రప్రదేశ్లో పిల్లలందరూ అలాగే పెద్దోళ్ళు కూడా ఆడటానికి ఈ అవకాశం కల్పించాలి, వీళ్ళందరికీ కూడా ఆడే అలవాటు కలగజేయాలని చెప్పి మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆడుతా ఆంధ్ర అని చెప్పి మంచి కార్యక్రమం పెట్టారు. ఇది నెల రోజుల పాటు అంటే 45 రోజుల పాటు జరుగుతుంది. ఫిబ్రవరి 10వ తారీఖు వరకు వివిధ రకాలైనటువంటి ఈ గేమ్స్, స్పోర్ట్స్ అన్నీ కూడా జరుగుతాయి. మొత్తం ఆంధ్రప్రదేశ్ అంతా సుమారు దగ్గర దగ్గర దీంట్లో 3,70,000 మంది ఆడటానికి వాళ్ళు ఆల్రెడీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. వాళ్ళందరూ కూడా ప్లే చేస్తారు. వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం కోసం, క్రికెట్ కిట్లు ఇవ్వడం కోసం, వీటి కోసం జగన్మోహన్ రెడ్డి గారు 12 కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ 12 కోట్ల రూపాయలు కూడా స్టేట్లో ఉన్నటువంటి ప్లేయర్స్ అందరికీ కూడా గిఫ్ట్ ప్రైజ్ రూపాయలు క్యాష్ కానీ గిఫ్ట్లు కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది చాలా బృహత్తరమైన కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మరి రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు, విద్యార్థినులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉపయోగించి మీకు ఏదైతే ఈ సెల్ ఫోను లేకపోతే టీవీ సీరియల్ పిచ్చి ఉందో దాని నుంచి ఈ స్పోర్ట్స్ గేమ్స్ దాంట్లోకి మీరు అందరూ వచ్చి ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్, స్పోర్ట్స్ ఆడటం వల్ల ఒక స్పోర్ట్స్ మెన్ స్పిరిట్ వస్తుంది.